మనలో ఉంది. అందుకే 2014లో కార్యకర్తల కోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. కార్యకర్తలకి ప్రమాద బీమా చేశాం. ప్రమాదంలో ఏమైనా చనిపోతే ఎవరు ప్రమేయం లేకుండా ఆ కుటుంబాలకి 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ దాదాపు 100 కోట్ల రూపాయలు ఆర్థికంగా ఆ కుటుంబాలను ఆదుకున్నాం. ఎవరన్నా కార్యకర్తలు చనిపోయినా లేదంటే ఆర్థికంగా వాళ్ళ పిల్లల్ని చదివించలేకపోతే వాళ్ళ బిడ్డల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ ఈ విషయం అశోక్ గారు నచ్చపోవచ్చు, నేను వాడే భాష క్షమించాలి గురువు గారు, కానీ వాడాల్సి వస్తుంది. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర పుస్తకంలో ఉంది. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. అసలు ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఇప్పుడు ఉచ్చబడుతుంది. కోర్టుకు వెళ్ళారు తెలుసా, నా పైన కోర్టుకు వెళ్ళారు. లోకేష్ ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ఎర్ర బుక్ ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటున్నాడు. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, ఆ లోకేష్ని మేము అరెస్ట్ చేస్తా ఉంటున్నారు. అరే ఎందుకే భయపడుతున్నారు? ఇదిగో ఇక్కడ విజయనగరం నుంచి చెప్తున్నా, నేనేనాడు తప్పు చేయలేదు. నీతి నిజాయితీగా బతకాలని మా తాతగారు మా తండ్రి నాకు నేర్పించారు. నేను ఏనాడు తప్పు చేయలేదు, తప్పు చేయను. అందుకే దమ్ము ధైర్యంగా 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. నీలాగా పరదాలు కట్టుకుని తిరగాల్సిన అవసరం నాకు ఎప్పుడు ఉండదు అని ఏ సభాముఖంగా జగన్కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. గురుగారు, ఈ విషయంలో నేను ఎవరిని వదిలిపెట్టను. నా పైన 22 కేసులు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. ఈరోజు గర్వంగా నేను తిరుగుతున్నాను. దానికి కారణం ఒకటే, ఈ పనికిమాల కేసులకు మనం భయపడతామా? బాములకే భయపడిన కుటుంబం మనది. ఈ కేసులకు మనం భయపడతామా? My dear Jagan, భయం మా బయోడేటాలోనే లేదు.
ఒక భామ వచ్చి నన్ను అడిగింది, మనవడా భయపడదు అనింది. ఆ భామకు ఒకే ఒక మాట చెప్పా, నేను తగ్గేదే లేదు. ఇక్కడున్న జన సైనికులు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని జడ్జి గారు నిర్ణయించినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, లోకేష్ నువ్వు ధైర్యంగా ఉండు, ఒక అన్నగా నీకు అండగా నిలబడతాను అని. ఆనాడే పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆయన విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్డు మార్గంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలని ఆయన ప్రయత్నిస్తే 3 గంటల సేపు బార్డర్లో ఆయన ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించాడు, ఈ సైకోని ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తరిమి తరిమి కొట్టాలని. అందుకే అటు పక్కన జన సైనికులకి, ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను ఒకే ఒక పిలిపిస్తున్నా, ఈ పేటీఎం బ్యాచ్కి పని పాట ఉండదు. 5 రూపాయలు కొడితే చాలు మన మధ్యనే చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అందుకే అప్రమత్తంగా ఉండాలి.